ఈ రోజు కాంగ్రెస్ పార్టీ లైన్ ఏంటి? అక్రమ వలసదారులందరినీ సక్రమంగా మీరు చేర్చండి, ఎందుకంటే వాళ్ళ శ్రమను గుర్తించండి, మానవత్వం లేదా మీకు అంటున్నారు. సుప్రీంకోర్టు కూడా ఉంది, ఈ భారతదేశంలో ధర్మసత్రంగా కనబడుతుందా మీకు? ఎవరు పడితే అది వచ్చి ఉంటాకి ఇక్కడ ఉండటం వల్ల ఏమవుతుంది? ఒక భారతీయుడు 500 రూపాయలతో పనిచేసే భారతీయుడు అక్రమ వలసదారుగా వచ్చి 100 రూపాయలు చేస్తారంటారు. ఎవరండి? భారతీయ ఉద్యోగాలు పోతాయి, మన యొక్క సెక్యూరిటీ, మన రక్షణ ఇబ్బందులు పడతాయి. వచ్చేవాడు దేశభక్తులు అక్రమ వలసదారులు ఏంటి? మీరు శరణార్థులుగా రండి, పోయి దాన్ని వీసా అప్లై చేసుకురండి. అక్రమ వలసదారులందరినీ ఇప్పుడు అస్సాం అనేది ఒక బోర్డర్ రాష్ట్రం అండి. ఆ రాష్ట్రం యొక్క డెమోగ్రఫీ మారిపోతుందండి. అస్సామీయులు ఆత్మఘోష అది. వాళ్ళ డెమోగ్రఫీ ఎందుకు మారిపోయింది? కాంగ్రెస్ పార్టీ యొక్క అకృత్యాల వల్ల. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళ యొక్క డెమోగ్రఫీ మారిపోయి వాళ్ళ యొక్క సంస్కృతి ఇదైపోతుంటే మరి వాళ్ళ యొక్క జాతి ఇబ్బందుల్లో ఉంటే మరి వాళ్ళ ఆత్మఘోష ఉండదండి. ఎన్ఆర్సీ అమలు చేశారు అక్కడ, దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. అక్కడ ఉన్న సమస్య అది. అందుకని అక్రమ వలసదారులకు ఒక మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాం, మన బార్డర్ రాష్ట్రం కాదు, మనకు తెలియదు ఆ సమస్య. అది అక్కడ ఉన్న సమస్య చూడండి. అక్రమ వలసదారులు విజయవాడ ఆటోనగర్లో కూడా వచ్చేసారు. ఈ రకంగా విజయవాడ ఆటోనగర్కి వస్తే ఎవరైపోతుంది, ఎవరు ఉద్యోగాలు పోతున్నాయి? అదేంటంటే ఎలా వస్తున్నారు మీరు? మీరు అధికారం ఎలా వస్తున్నారు మీరు అంటే ఇన్ని దశాబ్దాలు చేసేసారు. ఈ రోజు కూడా ఆ కేసు హైకోర్టు సుప్రీంకోర్టు నడుస్తుందండి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, మమతా బెనర్జీ ప్రభుత్వం బోర్డర్ ఫెన్సింగ్ చేయాల్సిన భూమి ఇవ్వలేదు, ఇవ్వనంటున్నారు. నేను మొన్న కూడా 2 రోజుల క్రితమే ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ఇవ్వను అని. అది కోర్టు నడుస్తున్న కేసు. ఆ ఫెన్సింగ్ భూమి ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం దగ్గర భూమి ఉండదండి, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే భూమి ఉంటుంది. ఇది కూడా తెలియదు మనకి. ఆ భూములు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, ఆ ఇవ్వట్లేదు ఆవిడ. ఆ కేసు నడుస్తుంది హైకోర్టు సుప్రీంకోర్టు ఈ రోజుకి ఇవ్వలేదు. అనేకమైన ఇబ్బందులు ఉన్నారు, రకరకాల మార్గాలు వస్తున్నారు. అక్రమ వలసదారుల్ని మానవత్వంలో మీరు చూసుకోవాలి, శ్రమ దోపిడీ చేయాలి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన గిరిజన వర్గాల పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరిని తీసుకురావడానికి ఇదే భారతదేశం ధర్మసత్వం. ఏ ముస్లిం దేశాలు చాలా మంది కావాలంటే అక్కడికి వెళ్ళమనండి. ఇక్కడికి ఎందుకు? ఈ దేశంలో 140 కోట్ల ప్రజలు ఉన్నారు. ఈ దేశంలో ప్రజలకి మనం వనరులు ఇవ్వద్దా? ఈ దేశంలో ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వద్దా? వాళ్ళు కూడా 2-3 కోట్ల మంది వచ్చి పడిపోతే వనరులు మనం ఎందుకు వేరే దేశస్తులు మనకి ఇవ్వాలి? వేరే దేశస్తులు మన దేశంలోకి ఎందుకు రాణిస్తాం? ఏ దేశంలో రాణిస్తే అలాగా రాలేదు కదా. దాన్ని ఎలా ఏ రకంగా ప్రోత్సహించాలి అంటే మన ఓటు బ్యాంక్ గురించి ప్రోత్సహించి వాళ్ళు ఓటర్ చేసాం. వాళ్ళు ఓటర్ చేసి ఈ రోజు మనకి మన పౌరులు కానోళ్ళు మన ప్రభుత్వాన్ని శాసిస్తాను, మన ప్రభుత్వాన్ని నిర్దేశిస్తానంటే ఇది ప్రజాస్వామ్యం. అది ఈ భారతదేశంలో ఉన్న పౌరుడికి మాత్రమే ఓటు ఉండాలి, భారతదేశ పౌరుడు కాదు ఓటు ఉండకూడదు.
Right professor Murali.
ఏ మతం కులమైనా సరే.